వారు ఎప్పుడూ వినలే యేసు ప్రభు గురించి, ఒక్కసారి కూడా వినలే. మరి వారి ఆత్మలు చనిపోతుంటారు కదా, మరణం అనేది ఖాయమే కదా. పుట్టిన వారు గిట్టక తప్పదని, ఈ భూమి మీదకి వచ్చిన వారు తిరిగి వెళ్ళక తప్పదని, మానవ జీవిత భూమి మీద యాత్రికులు పరదేశులని, ఎంత గొప్పవారైనా, ఎంత మంచివారైనా, ఎంత నీతిగా ఉన్నా, భక్తిగా ఉన్నా, దుష్టత్వంతో ఉన్నా, అవినీతిలో ఉన్నా వారు కూడా ఏదో ఒక రోజు ఈ లోకాన్ని విడవక తప్పదని. మరి వారి ఆత్మలు ఎక్కడికి వెళ్తాయి? క్రీస్తు గురించి ఎవరు వారికి చెప్పలే. అక్కడ దాకా ఎందుకు? మీలో మీ తాతలు ముత్తాతలు విని ఉండకపోవచ్చు. యేసు ప్రభు వారి సువార్త వారు ఎప్పుడు ఒక్కసారి కూడా విని ఉండకపోవచ్చు. వారిలో కొందరు భక్తిగా బతుకుంటారు, నీతి న్యాయాలు కలిగిన వారు కూడా ఉంటారు. ఇప్పటికీ ఉన్నారు కొంతమంది భక్తి కలిగిన వారు. ఇతర మతాల్లో చాలా నీతిగా పొరుగువాని దేమి ఆశించకుండా తనకు కలిగిన దాంతో తృప్తి కలిగి జాగ్రత్త పడుతూ కష్టపడుతూ ఉన్న దాంట్లో ఇతరులకు పెడుతూ నీతిగా న్యాయంగా బతకాలని, ధర్మంగా ఉండాలని ప్రయత్నించేవారు అన్ని మత.